పాదముద్రలు. ఈ హృదయం మీది తడి పాదముద్రలు కన్నీటి ఛాయలే కానక్కర్లేదు. ఈ హృదయం మీది తడి పాదముద్రలు కన్నీటి ఛాయలే కానక్కర్లేదు. ఏ గజల్ గీతమో జానపద గానమో హృదయం మించి నడిచి వెళ్ళుండొచ్చు. ఏ గజల్ గీతమో జానపద గానమో హృదయం మించి నడిచి వెళ్ళుండొచ్చు. ఏ గాయకుడి గానంలోని ఆలాపనాలలో హృదయం మీద వదిలిన వెళ్ళిన లయాత్మక చిగుర్లైనా కావచ్చు. ఏ గాయకుడి గానంలోని ఆలాపనాలలో హృదయం మీద వదిలి వెళ్ళిన లయాత్మక చిగుర్లైనా కావచ్చు. వాడిన పూలో రాలిన ఆకులో మిగిల్చిన విషాదపు గుర్తులైనా కావచ్చు. ఏమో మదిలోనో నా గదిలోనో ఓ మబ్బుతునక వంపిన చీకటైనా కావచ్చు. ఏమో మదిలోనో నా గదిలోనో ఓ మబ్బుతునక వంపిన చీకటైనా కావచ్చు. లేదు కాలం విడిచిన నిట్టూర్పులో అనుభవం మిగిల్చిన గుర్తులైనా కావచ్చు. లేదు కాలం విడిచిన నిట్టూర్పులో అనుభవం మిగిల్చిన గుర్తులైనా కావచ్చు.